సంఖ్యాకాండము మూడవ అధ్యాయము ఇరవై ఏడు నుండి ముప్పై రెండవ వచనం వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. కహాతు వంశం ఏదనగా అమ్రామీయులు అమ్రామీయుల వంశము, ఇస్సారీయుల వంశము, హెబ్రోనీయుల వంశము, ఉజ్జయి ఉజ్జీయేలీయుల వంశము. ఇవి కహాతీయుల వంశములు. సో ఈ కహాత్ ఎవరు? కహాత్ ఎవరు చెప్పండి?
లేవి కుమారుడు.
లేవి. లేవి కుమారులు ఎంతమంది?
ముగ్గురు.
ముగ్గురు. ఎవరు, ఏంటి వాళ్ళ పేర్లు?
గెర్షోము, కహాతు, మెరారి.
గెర్షోను, కహాతు, మెరారి. ఓకే, వీరు వీరు మందిర సంబంధమైన సేవ వీరు మాత్రమే చేయాలి. ఓకే అండి, లేవి వంశస్థులు వీళ్ళంతా. సో దేవుడు ఏంటంటే పరిచయం, దేవుడు క్రమాన్ని కోరుకునేవాడు, క్రమశిక్షణని కోరుకునేవాడు. అందుకనే కట్టడలు అనేవి ఇచ్చాడు అనమాట. సో దేవుని సేవ దేవుడు చెప్పినట్టుగానే చేయాలి. ఆనాడు మోషేని దేవుడు సీనాయి పర్వతం మీదకి పిలుచుకుని ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీటిని అనుసరించాలని చెప్పాడు. తర్వాత యెహోషువ కూడా నీవు ధర్మశాస్త్రాన్ని బాగా ధ్యానించి ఆ ప్రకారం చేయాలి, ఏమాత్రం పొరపాటైనప్పటికీ కూడా మీరు నష్టపోతారు అని చెప్పాడు. లేకపోతే వారికి శిక్ష అనేది వస్తుంది. దేవుడు వారితో వారి వారికి సహాయం చేయడు. కనుక ఇప్పుడు దేవుడు మన పక్షంగా ఉండాలంటే ఏం చేయాలి? క్రమ వాక్య క్రమంలో చేయాలి. సో అందుకనే పాత నిబంధన కూడా చాలా జాగ్రత్తగా కొత్త నిబంధన అనుసరించే వాళ్ళు నేర్చుకోవాలన్నమాట. దేవుడు మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవరు? దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు ఏ విరోధి కూడా నిలవలేడు మనం. ఓకే, అది మనం ఎంత చిన్నవారమైనా కావచ్చు, ఎంత తక్కువ మంది విశ్వాసులైనా కావచ్చు, కనీసం ఇద్దరు ముగ్గురైనా కావచ్చు, వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా యాక్ట్ చేస్తాడు, క్రియ జరిగిస్తాడు. ఓకే, సాతాను కాదు కదా, ఇంకెవరు కూడా ఏమీ చేయలేరు. అందుకనే దేవుడు మన పక్షంగా ఉంటే మనకి విజయం అనేది వస్తుంది. సో పరిచర్య యాజక ధర్మం జరిగించట్లో బహు జాగ్రత్తగా ఉండాలి. కహాతీయులకి అంటే రెండవ కుమారుడికి ఇచ్చిన బాధ్యత ఏంటది? గెర్షోనీయులు చూసాం కదా, పితరుల కుటుంబంలో ఆ, ప్రత్యక్ష
వారు మందిరపు గుడారము, దాని పైకప్పు, ప్రత్యక్ష గుడారము ద్వారపు
గుడారము పైకప్పు ప్రత్యక్ష
ఇరవై ఐదో వచనంలో ఉంటుంది. ప్రత్యక్షపు గుడారంలో గెర్షోను కుమారులు కాపాడవలసినవేమనగా మందిరము, గుడారము, దాని పైకప్పు, ప్రత్యక్షపు గుడారము, ద్వారపు తెరయు, వీటిని
గుడారము, దాని పైకప్పు, ప్రత్యక్షపు గుడారము, ద్వారపు ద్వారపు తెరయు తెరయు ప్రాకార యవనికలు, మందిరమునకును బలిపీఠమునకును చుట్టూనున్న ప్రాకారపు ద్వారము తెరయు, దాని సమస్త సేవ కొరకైన త్రాళ్ళు.
చూసారండి. ఇదన్నీ చేయాలని ఎవరికి ఇచ్చాడు పరిచర్య?
దృశ్యము.
గెర్షోను మొదటి కుమారుడికి ఇచ్చాడు. రెండవ కుమారుడికి ఏమిచ్చాడు? ఆ వంశంలో వారెవరో మనం చదువుకున్నాం.
వారు
వీరు ఇవి కహాతీయుల వంశములు. ఒక నెల మొదలుకొని పైప్రాయం గల మగవారందరినీ లెక్క చూడగా ఎనిమిది వేల ఆరు వందల మంది పరిశుద్ధ స్థలమును కాపాడవలసిన వారైరి.
చూడగా
ఎంతమంది ఉన్నారు?
ఎనిమిది వేల ఆరు వందలు.
ఎనిమిది వేలు ఒక్క నెల నుంచే అన్నమాట. అదే మిగిలిన ఇశ్రాయేలు గోత్రాల్లో
ఇరవై సంవత్సరాలు
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు పైబడిన వారు.
పైబడి పైబడి
ఓకే అండి, వారు సైన్యంలో చేరి వెళ్తారన్నమాట. ఈ ఇరవై తొమ్మిదో వచనంలో కహాతు కుమారుల వంశములు మందిరం యొక్క పక్కను అనగా దక్షిణ దిక్కున దిగవలసిన వారు. కహాతీయులు ఎక్కడ దిగాలి? మందిరం పక్కనే, ఆనుకొని పక్కనే ఉండాలి కదా.
యొక్క ప్రక్కను దక్షిణం.
చాలామంది ఈ దినాల్లో మందిరానికి దూరంగా ఉండాలి, లేకపోతే పక్కనే ఉన్నా సరే లేటుగా వస్తాం. పక్కనే మరి మంచిదే, కహాతీయులే. పక్కనే అంటే కహాతీయులే, కానీ ఎట్లా ఉండాలి? ఎప్పుడైనా ఒకసారి సమస్యలు రావచ్చేమో కానీ ఏమీ లేకుండా మనం ఆ టైం ఫిక్స్ చేసుకుని అట్లాగే ఉండకూడదు. ఎందుకంటే యాజక ధర్మం జరిగించేవారు నీకు మంచి ఎక్కువ బాధ్యత ఇవ్వబడింది అనమాట. సో దేవుడు ఏదన్నా పని చేయించుకున్నాడంటే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వంశాన్ని తప్పక ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదములంటే కేవలం భౌతికమైన విషయాలు కాదు. భౌతికమైన విషయాల్లో సో మనకు కలిగిన ఎంత కావాలంత ప్రతి వారికి దేవుడు ఇస్తాడు. సో వీటి మీద మనం మనసు పెట్టుకోవద్దు. నాకు ఎన్ని కోట్లు ఉన్నాయి, నాకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని ప్లాట్లు ఉన్నాయి అవసరం లేదు. లేకపోతే మా పిల్లలు ఇది, వారు ఇది అనేది వస్తుంది. ఎప్పుడు కూడా మనం ఎవరిని బట్టి అతిశయించాలి? ప్రభువుని బట్టి, ప్రభు ద్వారా కలిగిన దాన్ని బట్టి ఆత్మీయంగాను అన్ని విషయాల్లో అప్పుడే దేవుణ్ణి స్తుతించగలుగుతాం. ఎప్పుడైతే నువ్వు స్తుతించావో, కృతజ్ఞత కలిగి ఉన్నావో, నీకు ఇచ్చిన యాజక ధర్మాన్ని కూడా నీవు చేయాలి. పాత నిబంధనలో ఈ లేవి కుమారులు ముగ్గురికి మూడు రకాలైన పరిచర్య ఇచ్చారు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు యూదా గోత్రం నుంచి వచ్చినవాడు. యేసు ప్రభు యొక్క రక్తంలో కడగబడిన వారంతా స్త్రీలే కానీ పురుషులే కానీ అందరూ కూడా ఎవరండి?
యాజకులు. అయితే ఇక్కడ ఒక నెల మొదలుకొని పైప్రాయం కలిగిన కేవలం మగవారు మాత్రమే. సో కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ఏమైంది? ఎక్స్టెండ్ అయింది. అయితే ఒకటి ఏంటంటే మారు మనసు, విశ్వాసము, బాప్తిసం ఉండాలి. మారు మనసు, విశ్వాసము, బాప్తిసం. యేసు ప్రభు పరిచర్య ఎప్పుడు స్టార్ట్ చేశాడు తెలుసా? బాప్తిసం తీసుకున్న తర్వాత. బాప్తిసం ఎప్పుడు తీసుకున్నాడు తెలుసా? ముప్పై సంవత్సరాలకి తీసుకున్నాడు. తీసుకున్న వెంటనే డైరెక్ట్గా వెళ్ళిపోలేదు. ఫస్ట్ ఏం చేశాడు? సబ్జెక్టు టెస్ట్ అన్నమాట. బాప్తిసం తీసుకున్న వెంటనే పరిచర్యకి. అందుకనే భక్త్ సింగ్ గారు కూడా మా బా మారు మనసు లేని వాళ్ళని, లేక బాప్తిసం తీసుకున్న వాళ్ళని, లేక రక్షణ లేని వాళ్ళని అసలు ఏది వాయిద్యాలు కానీ కంజరు కానీ ఏది కొట్టడానికి వీలు లేదన్నమాట. సో అందుకంటే అండి ఈవెన్ కానుకలు కూడా ఇప్పుడు అనమాట అనౌన్స్ చేసేవారు అనమాట. ఏమని? కేవలం మారు మనసు పొందిన వాళ్ళు మాత్రమే, అది బాప్తిసం పొందిన వారు మాత్రమే కానుకలు వేయండి అని చెప్పారు. కొన్ని సంఘాల్లో కొంత సేవకులు కూడా అట్లా చెప్పేవారు అనమాట కదా. ఇప్పుడు అట్లా చెప్పట్లేదు. ఏమవుతుంది అది? కాబట్టి ఎందుకు అట్లా చెప్పేవారంటే కనీసం అలా చే రిస్ట్రిక్ట్ చేస్తే అయినా సరే వాళ్ళు ఏం ఏమవుతారు? వాళ్ళు బాప్తిసం తీసుకుంటారు, మారు మనసు పొందుతారు, బాప్తిసం తీసుకుంటారు అని. అంటే చాలామంది టాలెంట్స్ ఉంటాయి. ముఖ్యంగా పేరెంట్స్ క్రిస్టియన్స్ అంటే పిల్లలకి టాలెంట్స్ ఉంటాయి. ఈ టాలెంట్స్ అనేవి భౌతికమైనవి, అది ఎవరైనా చేసేయచ్చు అనమాట. అందుకనే రక్షణ అనేది చాలా ప్రాముఖ్యం. అట్లా బాప్తిసం తీసుకున్న తర్వాత, సాతాను చేత శోధింపబడిన తర్వాత, శోధన జయించిన తర్వాత అప్పుడు వెళ్ళాడు నఫ్తాలికి. అటు వెళ్ళి సముద్ర తీరానికి వెళ్ళి మరణ ఛాయలో ఉన్నవారు, చీకట్లో ఉన్నవారికి గొప్ప వెలుగు కలిగింది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఇరవై మూడో వచనం నుంచి ఉంటుంది, మీరు తర్వాత చూసుకోవచ్చు. మీకు తెలుసు ఆల్రెడీ ప్రార్థనకు వచ్చే వాళ్ళందరికీ కూడా వాక్యం గ్రహింపు ఉంటుంది. సో అలాగే మరొకసారి నెగ్లెక్ట్ చేయకూడదు. తెలిసినా తెలియకపోయినా ఒకసారి మరొకసారి రిఫర్ చేసుకుంటే మంచిదన్నమాట. సో గ్రహింపు సరిగ్గా ఉండాలి. అలాగా చేశారు. ఇప్పుడు మనకి స్త్రీలే కానీ పురుషులే కానీ బాప్తిజం తీసుకున్న తర్వాత, అంటే బాప్తిజం తీసుకోవాలంటే ఏముండాలి? మారు మనసు, రక్షణార్థమైన విశ్వాసం.
సువార్తనందరి విశ్వాసం కలిగిన వారు వాళ్ళు చేయాలి. ఓకే, అంత మాత్రమే కాకుండా అపవిత్రమైన జీవితానికి అలవాటు పడకుండా ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ యోగ్యమైన పాత్రల వల్ల దేవుని సేవించడానికి సిద్ధపడాలి. సో ఇక్కడ ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉన్నారని వాళ్ళు పక్కనే ఉన్నారు. పక్కనే ఉంటాం కానీ దూరంగానే ఉంటాం. పక్కనే ఉంటాం కదండి, దూరంగానే అట్లా ఉండకూడదు. సరే, ఇప్పుడు దూరంగా ఉన్నా దగ్గరున్నా ఎక్కడున్నా దేవుడు మనకి ఈ పరిస్థితి ఇచ్చాడు. ఇప్పుడు మన డేవిడ్ గారు, మెర్సీ గారు ఎక్కడున్నారండి వాళ్ళు? దూరంగా కానీ అది ఛత్తీస్గఢ్ ఏంటది,
ఛత్తీస్గఢ్.
రాంచీ అండి.
రాంచీ, రాంచీ దాని ఏ స్టేట్ అది? ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ అక్కడ ఉన్నారు. అర్థమైందండి. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడి నుంచే ఇక్కడికి వచ్చినట్టే ఉందా లేదా ఇప్పుడు కదా అట్లా. కాబట్టి అలాగా దేవుడు మనకి ఇచ్చాడు. ఇప్పుడు మీరు కూడా ఇక్కడ వాళ్ళు కూడా దూరంగా ఉన్నారు. ఇప్పుడు షేబా కానీ కొంతమంది దూరంగానే ఉన్నారు, శిరీష కానీ, రమాదేవి ఆంటీ కానీ, తర్వాత విడియమ్మ కానీ అంతా కొద్దిగా దూరంగానే ఉన్నారు కదా. అయితే ఏం చేయాలి? సమీపంగా ఉండాలి. సమీపంగా ఉండాలంటే ఏం చేయాలి? త్వరగా వచ్చేసేయాలి. టైంకి వచ్చేసి ఏం చేయాలి? మనం పరిచర్య చేయాలి. సో కాబట్టి అట్లా వాళ్ళు ఎక్కడ దిగారంటే ప్రక్కన అనగా దక్షిణ దిక్కున దిగవలసిన వారు. వారికి అది అది తరతరాలకి నియమించేశాడు అంతే. పాత నిబంధన కాలంలో ఇలాగే జరగాలంతే. దీన్ని మించి ఏదైనా చేశారా వారు ఆ పరిచర్యను బట్టి నష్టాన్ని కూడా తెచ్చుకుంటారు. యెహోవా కార్యంలో అశ్రద్ధగా చేయవారు శాపగ్రస్తులు. ఇరవై గ్రంథం నలభై ఎనిమిది పదిలో ఉంటుంది అది. తర్వాత కహాతీయులు, ఈ ముప్పై వచనం, కహాతీయుల వంశముల పితరుల కుటుంబమునకు ప్రధానుడు ఉజ్జీయేలు కుమారుడైన ఎలీషాపాను. వారు వారు మందసము, బల్ల, దీపవృక్షము, వేదికలు, తాము సేవ చేయు పరిశుద్ధ స్థలములోని ఉపకరణములు, అడ్డతెరయు కాపాడి దాని సమస్త సేవయు జరప. ఏం చేయాలని వారు? మందసం. మందసం అంటే తెలుసా? అతి పరిశుద్ధ స్థలం అండి. ఎక్కడ చూస్తున్నావు బాబు? ఎక్కడ చూస్తున్నావు? ఏం చెప్పాను?
మందసం ఫస్ట్ కహాతీయుల బాధ్యత ఎక్కడ ఉందండి? మందసం. మందసం అతి పరిశుద్ధ స్థలం, దాని మీద కరుణాపీఠం ఉంటుంది. ఓకే, ఇప్పుడు మన మందసం ఏది? యేసు ప్రభు. అందుకనే బల్ల మన మందసం. బల్ల మీద ఎవరుంటారు? యేసు ప్రభు యొక్క రక్త మాంసాలు ఉంటాయి. అంటే ప్రభు యేసు ప్రభు ఏం చెప్పాడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేట కూడి ఉంటారు, వారి మధ్యలో నేను ఉంటాను. అందుకనే దావీదు గుడారం, దావీదు గుడారంలో క్రమం ఎట్లా ఉంది? వారు మందసమును తీసుకుని వచ్చి వారు తాను వేయించి ఉంచిన గుడారము నడుమ.
గుడారము వేసి నడుము
That is the reason we put ఇది the table మధ్యలో పెడతాం. ఓకే, మధ్యలో ఎందుకు పెడతాం మనం? దాన్ని తర్వాత దహన బలు సమాధాన బలు అర్పించి చాలించి జనులు దీవించి స్త్రీలకైనా పురుషులకేమి రొట్టె ద్రాక్ష దడలు ఇచ్చారన్నమాట.
ద్రాక్షారసం ద్రాక్షారసం రసము
ఇప్పుడు అప్పుడు పిండబడలేదు యేసు ప్రభు, ఇప్పుడు పిండబడ్డాడు కాబట్టి ఇప్పుడు మనకు రసం అయ్యాడు అన్నమాట.
ద్రాక్ష
ఓకే, అట్లా కాబట్టి ఆ విధంగా వీళ్ళ బాధ్యతలు గుర్తుపెట్టుకుని ఇప్పుడు మనం ఏ బాధ్యతలు చేయాలి చెప్పండి? ఆయన మొదట ఆయన పేరేంటి? గెర్షోను. గెర్షోనికి ఇచ్చిన బాధ్యతలు చేయాలా, లేకపోతే కహాతీయులకి ఇచ్చిన బాధ్యతలు చేయాలా, మెరారికి ఇచ్చిన బాధ్యతలు చేయాలా? మూడు చేయాలా? వెరీ గుడ్. ఒక్కటి చేస్తే చాలా చాలు, మూడు అంటే చేయగలమా? చేయాలి. కాబట్టి అందుకనే మన యాజక ధర్మం ఎట్లా ఉంటుందంటే సింపుల్ సింపుల్ ఏంటంటే దేవుని మందిరానికి రావాలి, వాక్యాన్ని ఇట్లా శ్రద్ధగా నేర్చుకోవాలి, బయట ఐక్య విచారాల్లో చిక్కుకోకూడదు. దేవుని మందిరానికి సమీపంగా ఉండే యాజకులు ఐక్య విచారాల్లో చిక్కుకోకుండా జాగ్రత్తగా తమ తాము భద్రపరచుకోవాలి. ఈ డబ్బు దగ్గరికి వచ్చేటప్పటికి ప్రాబ్లం అయిపోతుంది, ఆస్తుల మీద ఆశలు వచ్చేటప్పటికి ప్రాబ్లం అయిపోతుంది. దేవుడు ఇచ్చేటప్పుడు తగిన సమయంలో మనకి ఇస్తాడన్నమాట. ఎందుకంటే మన ఫ్యూచర్ని ఎరుగును కనుక. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మనలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు స్థలం కొనాలంటే సాధ్యమయ్యేది కాదు. అందుకని దీన్ని ఎయిటీ ఎయిట్లోనే ఇచ్చాడు. ఇప్పుడున్న మన స్థలం ఎయిటీ ఎయిట్లోనే కదా. అప్పుడు నా ఊహలు ఏంటంటే పెద్దదంటే పెద్దది చేయాలండి. సో అక్కడ సంస్థలో ఉన్నప్పుడు పెద్ద చేసాము. అయితే చివరికి దేవుడు తెలుసు కాబట్టి చిన్నది ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు ఇది?
అది ఈ పెద్ద కూడా ఇక్కడే స్టార్ట్ అయింది. ఫస్ట్ ఇది తీసుకున్నది మందిరానికి, అద్దెకి తీసుకున్నాం, అమ్మేస్తామంటే మనం తీసుకున్నాం. అర్థమైంది? అప్పుడు డెబ్బై రెండు వేలు ఎయిటీ ఎయిట్లో. ఇప్పుడు ఎంత ఉంది? ఈ కట్టకుండా ఉంటే వన్ క్రోర్ ఎంత ఉంది, కడితే వన్ అండ్ హాఫ్ క్రోర్ ఎంత ఉంటుంది. Okay, one and half crore అయిపోయింది. అది అట్లా ఈ హౌసింగ్ బోర్డులోనే కొన్ని స్థలాలు దేవుడు వాడుకున్నాడు అంతే, డబ్బులు మనే కాదు, దేవుడు అట్లా వాడుకున్నాడు. కొన్ని స్థలాలు మందిరాలు బాగానే ఉన్నాయి ఇప్పుడు హౌసింగ్ బోర్డులోనే ఉన్నాయి, చాలా విలువైన కోట్లాది, దగ్గర దగ్గర అరవై డెబ్బై కోట్లు వంద కోట్ల దాకా ఆస్తులు ఉన్నాయి అప్పుడు మా హయాంలో తీసుకున్నాయి. ఓకే అండి. సో ఇది ముఖ్యం కాదు, అవి సంస్థ ద్వారా నడిపించుకుంటారు. అది మనకి దేవుడు ఇట్లా ఏం చేశాడంటే సేఫ్గా ఇచ్చాడు. సో దీంట్లో యాజక ధర్మం ఏం చేయాలి? దేవుని మందిరానికి రావాలి, కనిపెట్టుకోవాలి కదా, రావాలి. రెండోది ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ఆరాధన అంటే ఆరాధన, ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేయాలి, సువార్త చెప్పాలంటే సువార్త. ఇంతే కదా దేవుడు మనల్ని అడుగుతున్నాడు. సింప్లిఫై చేశాడు. అప్పుడు ఇది భౌతికమైనది కాబట్టి ఏంటంటే డోర్కొకళ్ళు, గోడకొకళ్ళు, దానికొకళ్ళు, దీనికొకళ్ళు. అప్పుడేంటి అవి భౌతిక మందిరం కాబట్టి ఆ పనులు. ఇప్పుడు మనకి భౌతిక మందిరం ఏం లేదు, ఏమన్నా ఉందా? ఉంది. ఏమంటే ఆటోమేటిక్గా జరిగిపోతుంటాయి. దేవుడు మనకు కావాల్సిన అన్నీ ఇచ్చాడు. కాముగా ఏమవుతుంది? దీన్ని కూడా మీరు కొంతమంది ఏం చేస్తారు, మార్తలాగా క్లీన్ చేసుకుంటారు, రొట్టె అది ద్రాక్షారసాన్ని అరేంజ్ చేస్తారు, సండే కొరకు సిద్ధపరుస్తారు, అంతేనే కదా. వేరే దినాల పరిచర్యకులు కూడా సిద్ధపరుస్తారు. ఈ పనులన్నీ ఎవరు చేయాలి? మనమే చేసుకోవాలి, మనమే చేసుకోవాలి. కొంతమంది అయిష్టత చూపిస్తారనుకోండి, దేవుడు ఎవరొకరిని శేషాన్ని పెట్టుకుంటాడు, వాటిని వాడుకుంటాడు, వాళ్ళు ధన్యులు. ఓకేనా? అందుకని ఎవరొకరిని పెట్టుకుని వాడుకుంటారు. అట్లా అలాగా సంకోచించిన వాళ్ళకి నష్టాలు జరుగుతూ ఉంటాయి. అట్లా లేకుండా మనం ముందుగా ఉండేది నేర్చుకోవాలి. ఓకే, కొంతమంది ఉద్యోగాలు చేస్తారు, కొంతమంది పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కొద్దిగా అటు ఇటు పర్వాలేదు, కానీ రెగ్యులర్గా వస్తున్నారు, గ్రేట్. అది వాక్యాన్ని నేర్చుకుంటున్నారు, మంచిది. దేవుడు పరిస్థితులన్నీ కూడా సరిగా చేయమని, నేను కూడా యాజక ధర్మం క్రమమైన విధానంలో చేస్తానని ఆ విధంగా చేసేది నేర్చుకోవాలి. ఓకే, మనకి ఏం నాకు ఏం పని లేకపోతే వస్తా నేను వెళ్తాను అన్నప్పుడు సాతాను ఏదో ఒక ఆటంకం తీసుకొచ్చి ఆరు నూరైనా నేను వెళ్తానన్నాడు అనుకో, అన్నాను అనుకో, అప్పుడు సాతాను పనికిరాడు. ఓకే, అట్లా కొంతమంది తీర్మానం చేసుకుంటారు. అయితే ఇప్పుడు మీరు నేను చెప్పానని ఉద్రేకంతో అట్లా చేసుకోకుండా పరిస్థితులను బట్టి జాగ్రత్తగా చూసుకోండి. అందుకనే మేము ఎవరిని కూడా బలవంతం చేయం. ఒకటి ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీరు ఆరోగ్యంగా ఉన్నారు, అనారోగ్యంగా ఉన్నారు, అసలు ఇక్కడ ఉన్నారు, ఇంకెక్కడికైనా వెళ్ళిపోయారు, ఈ విషయాలు తెలియటానికి అంతే. యాజ్ ఏ ఫ్యామిలీ, ఏ ఫ్యామిలీది? Spiritual family. Abraham Abraham నుండి లోతు వేరైపోయాడు కదా. అయినప్పటికీ కూడా ఆయన క్షేమ సమాచారాలు ఆయన ఎప్పుడు దగ్గర ఉంటున్నాయి. ఆయన్ని శత్రువులు వచ్చి తీసుకుపోతే ఏమైంది? వెళ్ళాడా లేదా? కాబట్టి ఆ గ్రహింపు మనం కలిగి ఉండాలి, బాధ్యత కలిగి ఉండాలి. కాబట్టి వీళ్ళు చూడండి, కహాతీయుల బాధ్యత మొట్టమొదటిగా ఏంటంటే మందసం. మందసం ఎటువంటిదంట? అతి పరిశుద్ధ. అది దేవుని సన్నిధికి, ఇశ్రాయేలు బలానికి గుర్తుగా ఉంది. ఇప్పుడు బల్ల యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్త మాంసాలు మన పాపముల గురించి చనిపోయి తిరిగి లేచినాడు. కాబట్టి తనలో, తన శరీరంలో మనల్ని అంగాలుగా చేసుకున్నాడు, మనకి పరిచర్య ఇచ్చాడు. కాబట్టి నేను నా వంతు నేను చేస్తున్నాను అనే సాక్ష్యం. అనేక అర్థాలు ఉంటాయి, సమయానుకూలంగా అప్పుడప్పుడు అవి చెప్పడం జరుగుతుంది. దాని ఒకటే మీనింగ్ ఏమీ కాదన్నమాట. అట్లా మనం దయచేసి చూసుకోవాలి. ముందు అతి పరిశుద్ధ స్థలం. ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలము తెర వెనకుండేది, తర్వాత పరిశుద్ధ స్థలం ముందు ఉండేది కదా. మధ్యలో ఏముండేది? అడ్డు తెర ఉండేది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు తన దేహం అనే తెరను చించుకున్న ద్వారా అడ్డు అడ్డు తెర తొలగింది. పరిశుద్ధ స్థలం మందిరం సంఘం అయితే అక్కడ అతి పరిశుద్ధ స్థలం పరలోకం. ఇప్పుడు మనం ఇండివిజువల్గా కూడా ఒక్కొక్కరు చేయగలుగుతున్నామా లేదా? చేయగలుగుతున్నాం కదా. యేసు నామములో మన ప్రార్థన ఎక్కడికి వెళ్ళిపోతుంది? పరలోకానికి, అతి పరిశుద్ధ పరలోకానికి. ప్రభు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతుంది. అట్లా కాబట్టి ఆరాధన కూడా అక్కడికి వెళ్ళిపోతుంది. అంతే శుద్ధ హృదయంతో చేయాలి. అట్లా చేసినప్పుడు అటువంటి ఆధిక్యత మనకి ఇచ్చాడు. చివరికి ఈ లోకాన్ని వదిలేసిన వెంటనే, లేకపోతే మన దేహం అని ఈ తెర పోయిన వెంటనే ఆత్మ అక్కడికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోతుంది? అతి పరిశుద్ధ స్థలానికి. అప్పుడు ప్రధాన యాజకుడు ఒక్కడే ఏం చేసేవాడు?
అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేవారు. వీరి కొరకు విజ్ఞాపన చేయటానికి రక్తాన్ని చేత పట్టుకుని తన పాప అతిక్రమాల కొరకు ఇతరుల కొరకు చేయలేవారు. ఇప్పుడు అట్లా యేసు ప్రభు ఒకేసారి అందరి పాపాన్ని పరిహారం చేసి వెళ్ళిపోయి నిరంతరం విజ్ఞాపన చేస్తారు. ఓకే, ఇప్పుడు మనం నేరుగా ఎక్కడికి వెళ్ళిపోతాం? పరిశుద్ధ స్థలంలోనికి. ఈ శరీరం కూడా ఊడిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? అతి పరిశుద్ధ స్థలంలో నిరంతరం ఉంటుంది. పాత నిబంధనలు ఈ ఆధిక్యత లేనే లేదు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువుని బట్టి మనకి ఆధిక్యత. కాబట్టి మనం ధన్యులం కదా. ధన్యులైతే ఏం చేయాలి? బాధ్యత సరిగ్గా నిర్వర్తించాలి, అది కూడా చూసుకోవాలి మనం. ఎందుకంటే విస్తారమైన పనులు పెట్టుకుంటాం కదా మనం, ఆ కారణం చేత. నేను కూడా విస్తారమైన పనులు పెట్టుకున్నాను అనుకోండి, ఏమవుతాం? మీరు మీరే నేను ఎర్రగడ్డలోనో నల్లగడ్డలో తిరుగుతూ ఉంటాను. వాళ్ళు పిలిచారు, వీళ్ళు పిలిచారు, వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వీళ్ళు డబ్బులు ఇచ్చారు, అక్కడే ఉంటుంది. అది కాదు కదా బాధ్యత. ఇప్పుడు అలాగే జరుగుతుంది. సాతాను అట్లాగే చేస్తాడు. ఈవెన్ వాళ్ళని కూడా అట్లా చేయబోయాడు. ఎవరిని? పేతురు యోహానులను కూడా శిష్యుల్ని అట్లా చేయబోయాడు. చూసాం కదా అంతకుముందు అపోస్తల కార్యంలో ఆరో అధ్యాయంలో ఉంటుంది కదా, వారు గొడవ పెట్టుకున్నారు భోజనాల దగ్గర. ఏమైంది? ఏ మాకు పక్షపాతం చూపిస్తున్నారు హెబ్రీ హెబ్రీ స్త్రీలు, గ్రీస్ గ్రీస్ అంటే అన్ని జనులు అన్ని జనుల్లో నుండి వచ్చిన మాకు భోజనం సరిగా పెట్టట్లేదు, వాళ్ళే తినేస్తున్నారు అని పోట్లాటొచ్చింది. అందుకని ఇక్కడ భోజనాల దగ్గర కూడా మన ఆత్మీయత బయటపడుతుంది. గొణుగులు సణుగులు, నాకు తక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది, ఇదంటే మనలో కూడా ఎవరు ఉంటారు? అడ్జస్ట్ అయిపోవాలి. ఉన్నదాన్ని ఏం చేయాలి? పంచుకోవాలి, ఎంచుకోవద్దు. ఏం చేయాలి? ఎంచుకోవాలి. ఇది దేవుని మందిరం, దేవుని దగ్గర ఎంత తిన్నా తృప్తి ఉంటుంది, బలం ఉంటుంది. ఓకేనండి. సో అట్లా చూసుకోవాలి అందరికీ. నేను నేను ఒక్కడికే పెట్టేయాలా? మనం చాలామంది పరిగెట్టుకెళ్ళి పార్టీలు జరిగినప్పుడు బయట ముందెళ్ళి తినేసి, ఏమైనా ముందు వెళ్ళిపోతున్నా కొంచెం ఆగొచ్చు కదా, మళ్ళీ దొరుకుతుందో దొరుకుతుంది, ఎంత జనం ఉన్నారు చూడు. నేను మొన్న కూడా అట్లాగే వెళ్ళిపోయాను, తినాలి కానీ వచ్చేద్దాం అన్నప్పటికీ లేట్ అయింది. ఓకే అండి. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. సో కనుక జాగ్రత్తగా దేవుని మందిరంలో మన ప్రవర్తన అంతా జాగ్రత్తగా ఉండేది చూసుకోవాలి. తర్వాత ఇంకేం చేశారు వాళ్ళు?
బల్ల, బిల్వవృక్షము,
ఏదో బల్ల, బల్ల కూడా ఉండేది తెలుసు కదా, రొట్టెలు పెట్టే బల్ల, దీపవృక్షము, వేదిక,
బిల్వవృక్షము, దీపవృక్షము, వేదికలు, తాము సేవ చేయు పరిశుద్ధ స్థలములో ఉపకరణములు, అడ్డుతెర
సేవ పరిశుద్ధ స్థలంలోని ఉపకరణములు, అడ్డతెర
అడ్డతెరయు కాపాడి దాని సమస్త సేవయు జరుపవలెను.
కాపాడి. ఎప్పుడు కూడా ఏం చేయాలి? దీపం వెలుగుతూ ఉండాలి. ఆ రొట్టెలు గిట్టెలు బల్లలు అన్నీ కూడా ఎక్కడిదక్కడ ఉండాలి. ఓకేనండి. అందుకనే నేను చూస్తాను, ఈ బల్ల నీట్గా ఉందా లేదా, ఆ బట్ట ఎవరైనా జరిపేశారా లేదా, లేకపోతే ఏదైనా లేదా. మీరు చూస్తారా? చల్తీగా నాన్నగాడి ఏది ఎట్లా ఉన్నా నేను పట్టించుకోను. ఇక్కడ బూజు ఉందా పట్టించుకోను, అది అడ్డం తిరిగిందా, ఎవరైనా పిల్లలు టచ్ చేస్తున్నారు ఏం పట్టించుకోను. మా అయ్యగారు కూడా అంతే, అదే ఒకే పని చేస్తాడు, దాని వెనకాల వచ్చే పొరపాట్లు చూడండి. తలుపు వేయకుండా వెళ్ళిపోతున్నాడు ఈ మధ్య. నేను నమ్మి నేను పైకి వెళ్ళిపోతుంటే ఆయన తలుపు వేయకుండా వెళ్ళిపోతున్నాడు. అర్థమైందండి? అట్లా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అర్థమవుతుందా ఏం చే ఏం చేయాలి? మందిరాన్ని అవన్నీ కాపాడాలి. ఓకే. ఆ తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదండి. సో అవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఈ సేవలు నానా రకాలుగా ఉంటాయి, ఇవన్నీ కూడా మీరు పాల్పొందాలి. ఆ తర్వాత
యాజకుడైన అహరోను కుమారుడగు ఎలియాజరు లేవీయుల ప్రధానులకు ముఖ్యుడు. అతడు పరిశుద్ధ స్థలమును కాపాడు వారి మీద విచారణకర్త.
చూసారండి, దేవుడు ఎంతమందిని పెడుతున్నాడో. ఎందుకంటే దేవుని కార్యాలు ఎట్లా శ్రద్ధగా చేయాలి. దేవుడికి తెలుసు మానవులు ఎంత శ్రద్ధ కలిగి ఉంటారో అని బాగా తెలుసు కదా. శ్రద్ధ కలిగి ఉన్న మైండ్ సరిగ్గా పనిచేయదు కదా. ఇక్కడ పెట్టేది అక్కడ పెడతాం, అక్కడ పెట్టేది ఇక్కడ పెడతాం. చూసారా? అది ఇక్కడ వస్తువులను కూడా కాపాడుకోవాలి, ఇష్టం వచ్చినట్టు హ్యాండిల్ చేయకూడదు. గీత పడిందా దీని మీద? మన ఇంట్లో చూద్దాం, అర్థమైంది? రఫ్గా హ్యాండిల్ చేస్తారు కదా. సురేష్ కూడా రఫ్, ఆ బ్యాగ్ ఇట్లా కొడతాడు అంతే. ఏం రఫ్? జంటలు అంటే రఫా? ఆ జిప్పర్ ఇట్లా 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 ఉండకూడదు, జంటలుగా మంచిగా ఉండాలి. అర్థమవుతుందా? కాబట్టి ఇలాగ మనం అందరం ఉండాలని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.